నమ జయ గురు నమ ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ రాశుల వారికి ప్రభుత్వ ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది అలాగే ప్రభుత్వ ఉద్యోగం కాకుండా వారు చేసే ప్రయత్నాన్ని బట్టి ఒక పెద్ద జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంస్థల్లో ఉద్యోగంలో ప్రవేశించడానికి కానీ ఉద్యోగంలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మన మే నెల నుంచి ముఖ్యమైనటువంటి గ్రహాల మార్పు కారణంగా ఏ రాశి వారికి ఏ ఏ ఫీల్డ్ ఏ ఏ పరిశ్రమలు ఏ ఏ సంస్థల్లో అనుకూలత ఉంటుంది అలాగే వారు ఉద్యోగం చేసుకుంటేనే మంచిదా లేదంటే వ్యాపారంలోకి మారితే ఇంకా ఇంప్రూవ్మెంట్ సాధించవచ్చా మరి కొందరైతే రెండు రకాలుగా చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది అన్న విషయానికి ముఖ్యంగా ఎవరికైనా జీవితంలో వారి జీవితంలో పైకి రావాలంటే ఒకటి వారు ప్రయత్నం ఉండాలి అలాగే వారికి తగు విధమైన అర్హత వారికి ఏ స్థాయిలో ఆ స్థాయిని బట్టి మనం చేసుకుంటే ఆ ప్రయత్నం ముందుకు వెళ్తుంది తప్ప మన స్థాయిని మించి చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు అత్యాసకు వెళ్ళినట్టు అవుతుంటాయి కాబట్టి దాని వలన కూడా ఉపయోగం ఉండదు బట్ ఏదైనా మీ అర్హత మీ స్థాయిని బట్టి ప్రయత్నం చేసినప్పుడు దానికి గ్రహాల యొక్క సహకారం కూడా కొద్దిగా యాడై అది మీ యొక్క భవిష్యత్తుకి ముందుకు తీసుకెళ్ళడానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది అలాగే మనం ఏదన్నా ఒక వ్యాపారం చేయాలి అనుకున్నప్పుడు వరుసగా వస్తున్నటువంటి ఆ జాతకుడు యొక్క దశలు అంతర్దశలు ఈ గోచారంలో ఈ మధ్యలో ఏళనాడు శని అష్టమ శ్రేణి రాకుండా కంటిన్యూగా ఒక కనీసం ఒక పది సంవత్సరాలైనా ఒక మంచి పీరియడ్ ఉంటే ఆ జాతకుడు ఆ ఫీల్డ్లో నిలదొక్కుని దాంట్లో ధనం నేము సంపాదించడానికి అనుకూలత ఉంటుంది మనం ఏదైనా ఒక వ్యాపారం కానీ ఒక వ్యవహారం కానీ ప్రారంభించినప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి టైం చూసుకోవడం జరుగుతుంటుంది అంటే ఒక ఆరు నెలల దాకా సంవత్సరం దాకా టైం బాగున్నది కాబట్టి ఈ ప్రారంభం అది బాగానే జరుగుతుంది ఆ సంవత్సరం ఆరు నెలలు దాటిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మరి ఆ బ్యాటరీ స్టార్ట్ అయినప్పుడు మొత్తం క్లోజ్ అవడం కూడా జరిగే చివరికి అప్పులు మిగిలే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించడానికి రాబోయే దశలతో పెద్దగా అక్కలేదు ఫలితం అక్కలేదు రాబోయే దశ బాగున్నా బాగుపోయినా ఉద్యోగంలో ప్రవేశించాక కానీ ఉద్యోగంలో ఒడిదొడుకులు ఎదురుకున్నా అది కంటిన్యూగా అవడం జరుగుతుంటుంది అంటే ప్రభుత్వ ఉద్యోగం అయినప్పుడు మళ్ళీ ప్రైవేట్ ఉద్యోగం అయినా కాబట్టి కొంత ఆడుపాట్లు ఉంటాయి బట్ ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించాలనుకున్న వాళ్ళకి రాబోయే పీరియడ్ అంతా బాగలేకపోయినా ఇప్పుడు ఉన్న పీరియడ్ బాగుంటే అతను ఉద్యోగంలో సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అదే వ్యాపారానికి అలా కాదు ఇప్పుడు పీడు బాగుండాలి రాబోయే పీరియడ్ బాగుండాలి ఆ తర్వాత రాబోయే పీరియడ్ బాగుంటేనే వ్యాపార పరంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇన్ని రకాలుగా ఆలోచించి అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేవాడు ఇవన్నీ ఆలోచించవలసి ఉంటుంది పెట్టుబడి లేకుండా ఏదో రియల్ ఎస్టేట్ లాంటిది ఏదో చేసుకుంటే దానికి పెద్దగా ఆలోచించక్కర్లేదు కేవలం కష్టపడితే చాలు అదృష్టం ఉంటే అదే కలిసి వస్తుంది స్వస్తి అంటే ఇది ఏంటి రక్షణ మిథున రాశివారు ఎప్పుడు ఒకే ఉద్యోగంలో స్థిరంగా ఉండే ప్రయత్నం చేయకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని జీవితంలో తొందరగా ఎదిగే ప్రయత్నం ఈ రాశి వారు చేయడం జరుగుతూ ఉంటుంది అందుకని వీళ్ళకి ఎక్కువగా ఈ గవర్నమెంట్ సర్వీస్లో వెళ్ళడానికి పెద్దగా ఇష్టపడరు డిగ్రీ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళు పూర్తయిన తర్వాత వీళ్ళు ఫైనల్ ఇయర్ చదువుతుండగానే వీళ్ళు ఏం చేయాలి అన్నది వారు నిర్ణయించుకోవడం జరిగిపోతూ ఉంటుంది ఎంఎస్ అయినా అమెరికా వెళ్ళి అక్కడ స్థిరపడదామా లేదంటే ఇక్కడే ఏదన్నా మామూలుగా క్యాంపస్ సెలక్షన్లో వచ్చిన ఉద్యోగం చేసుకొని సాధారణ జీవితం గడుపుతామా లేదా మనమే ఏదన్నా ఒక స్కీమ్ స్టార్ట్ చేసి ఒక యాప్ స్టార్ట్ చేసి ప్రపంచాన్ని షేక్ చేద్దామన్న ఆలోచనలో ఉండడం జరుగుతుంటుంది అందుకనే వీళ్ళు ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలకి ఈ బీటెక్ పూర్తయిన తర్వాత ఏదో ఒక అద్భుతం సాధించడం జరుగుతూ ఉంటుంది సాధారణ ఉద్యోగంలో ప్రవేశించిన వచ్చిన ప్రతి మార్పుని వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని కేవలం ఒక పది సంవత్సరాల్లోనే వారు అనుకున్నటువంటి డెస్టినేషన్ చేరుకోవడం జరుగుతూ ఉంటుంది ఒక యాభై వేల ఉద్యోగం ప్రవేశించిన నెలకు ఐదారు లక్షలు సంపాదించే స్థాయికి తొందరలోనే ఎదిగే జాతకం ఈ మిథున రాశి వారి జాతకం అయితే వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా కొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తారు అంటే ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా ప్రభుత్వ ఉద్యోగులై ఈ అబ్బాయి మీద ఏదైనా ఒత్తిడి ఉంటే వారి యొక్క ప్రోద్భవనంతో ఒకటి రెండు సార్లు మాత్రమే ట్రై చేస్తారు ఒక సివిల్స్కి వెళ్తారు ఓసారి ట్రై చేస్తారు చూస్తారు ఎక్కడి దాకా వచ్చేమో రెండోసారి ప్రయత్నం చేస్తారు ఇక ఫైనల్గా మూడోసారి వచ్చినా రాకపోయినా అదే ఫైనల్ అటెంప్ట్ వస్తే బ్రహ్మాండంగా అందులో సెటిల్ అవుతారు లేని పక్షంలో మళ్ళీ వాళ్ళు బ్యాక్ వచ్చి మళ్ళా కొత్తగా వాళ్ళ యొక్క నిర్ణయాన్ని మార్చుకొని వేరే ఉద్యోగంలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది అందుకని జీవితంలో వీళ్ళు తొందరగా ఎదుగుతారు ఎప్పుడు అన్సెటిల్గానే కనబడుతుంటారు ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటారు ఒక ఉద్యోగం చేస్తున్నాం నెలకు ఒక రెండు లక్షలు వస్తుంది ఇంకా తృప్తి లేదు ఇంకా ప్రయత్నం చేద్దాం చేస్తారు నెలకు మూడు లక్షలకి వెళ్తారు కానీ అక్కడితో కూడా ఆగడం ఎప్పుడు నిరంతరం వీళ్ళ సర్వీస్ వరకు కూడా అభివృద్ధి కోసమే ప్రయత్నం చేస్తుంటారు అదే వీళ్ళ యొక్క అభివృద్ధికి కారణమవుతూ ఉంటుంది ఎంత గొప్ప రిస్క్ అయినా వీళ్ళు చేయడం జరుగుతూ ఉంటుంది అందువల్ల ఏంటంటే వీళ్ళు తొందరగా జీవితంలో ఎదుగుతారు తొందరగానే సెటిల్ అవుతారు అయితే సంపాదించినంతగా వీరి దగ్గర సేవింగ్స్ అన్నవి ఉండవండి ఎంతసేపు కూడా ఫ్యూచర్ వస్తలే అప్పుడు సంపాదించుకోవచ్చు ఇప్పుడు వచ్చినటువంటి ధనాన్ని దేనికోదానికి ఇన్వెస్ట్ చేయడం చేస్తుంటారు మొత్తం మీద ఫైనాన్స్ మేనేజ్మెంట్ అయితే కరెక్ట్గా చేయరు కానీ ఉద్యోగపరంగా బ్రహ్మాండంగా ఎదుగుతారు అందువల్ల వీళ్ళు ఎక్కువగా ప్రస్తుతం ఈ సాఫ్ట్వేర్ రంగంలో ప్రస్తుతం బెంగళూరులో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులు అమెరికాలో ఉన్నటువంటి మన సాఫ్ట్వేర్ ఉద్యోగులు చూస్తే సెవెంటీ పర్సెంట్ ఈ మిథున రాశి మిథున లగ్నం తర్వాత తులారాశి తులాలగ్నం వారే ఎక్కువగా ఉంటారు వారే తొందరగా ఎదగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు ఇక ఈ రాశుల్లో చూసినప్పుడు మృగశిరా నక్షత్రం ఈ నక్షత్ర జాతకులు నిరంతరం కొత్త వాటి కోసం అన్వేషణ చేస్తూ వారి దైన స్టైల్లో జీవితంలో ముందుకెళ్ళే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది ఆరుద్ర నక్షత్ర జాతకులు వీళ్ళు ఎంత రిస్క్ అయినా చేయడానికి సాహసిస్తూ ఉంటారు అవసరమైతే ఎంత త్యాగానికైనా సిద్ధపడి కొత్తగా ఇంప్రూవ్ అవడానికి ప్రయత్నం చేస్తారు అయితే మాత్రం వీళ్ళ జీవితంలో ఒకసారి ఉద్యోగపరంగా గొప్ప స్ట్రగుల్ ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఏదో గొప్ప ఉద్యోగం వస్తుందని చేస్తున్న ఉద్యోగాన్ని మధ్యలో విడిచిపెట్టి కొత్త ఉద్యోగం కోసం ఇంకా చేతికి రాకుండానే మారేయడం వల్ల ఆ ఉద్యోగం రాకపోవడం వల్ల అవతల వాళ్ళు హ్యాండ్ అవ్వడం వల్ల చాలా కాలం పాటు ఈ ఉద్యోగంలో గ్యాప్ రావడం వల్ల చాలా ఇబ్బందులు పడడం కూడా ఈ ఆరుద్ర నక్షత్ర జాతుకులకి ఎక్కువగా అనుభవంలోకి రావడం జరుగుతుంటుంది అందువల్ల ఈ ఆరుద్ర నక్షత్ర జాతకులు ఉద్యోగపరంగా కొత్త ఉద్యోగం వస్తేనే పాత ఉద్యోగం మారవలసి ఉంటుంది ఇక పునర్వసు నక్షత్రం వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు అభివృద్ధిని ముందుగానే కనుక్కొని ఆ దిశగా వీళ్ళు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది ఎంత చిన్న సంస్థ అయినా దాంట్లో అభివృద్ధి ఉందనుకుంటా మాత్రం ఖచ్చితంగా అందులో ప్రవేశిస్తారు చాలా నిజాయితీగా ఉద్యోగం చేయడం జరుగుతూ ఉంటుంది బట్ ఏదైనా పునర్వసు నక్షత్ర జాతకులు బిగినింగ్ ఆఫ్ ది లైఫ్లో స్ట్రగుల్ పడడం జరుగుతుంది ఎందుకంటే వాళ్ళకి ప్రారంభంలో గురుమాదస్ జరిగినప్పుడు కూడా వీళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఉద్యోగ సెటిల్మెంట్లో సినిమా ఆ నడుస్తూ ఉంటుంది అందువల్ల కొద్దిగా బిగిన్లో సెటిల్ అయినా ఇంకా దాని తర్వాత నుంచి జీవితం ఎక్కడికో వెళ్ళడం జరుగుతూ ఉంటుంది బట్ ఏదైనా మీడియా కూడా మీడియా రంగంలో ఇది మూడవ రాసి అవడం వల్ల మీడియా టీవీ సినిమా యూట్యూబ్ లాంటి సంస్థల్లో కూడా అత్యున్నతంగా డెవలప్ అవడానికి కూడా అంటే కొత్త కొత్త ఆలోచనలతో ఎప్పుడెప్పుడు అప్ డేట్ అవుతూ కొత్త వాటిని ఎంకరేజ్ చేయడం వల్ల వీళ్ళ జీవితం కూడా ఎప్పుడు ఫ్రెష్గా కొత్తగా ఉండే అవకాశం ఉంటుంది స్వస్తి ప్రస్తుతం వృత్తిపరంగా ఎంత ప్రయత్నం చేసినా సరైనటువంటి వృత్తిలో మనం స్థిరపడలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి వారి యొక్క ప్రస్తుతం జరుగుతున్నటువంటి జన్మ జాతకంలో దశ అంతర్దశను బట్టి ఆధారపడి ఉంటుంది ఇప్పుడు మనం అనుకున్నది ఏంటంటే కేవలం కామన్గా రీత్యా ఉన్నటువంటి ఫలితాలు తర్వాత సహజంగా ఏ రాశి వారికి ఎప్పుడు ఏది అనుకోవడం అనుకున్నాం అయితే అన్నిటికీ ఒకే పరిహారం అన్నట్టుగా ఈ ఉద్యోగానికి అంటే ఒక క్రమశిక్షణ ఉద్యోగం అంటే సూర్య సూర్యభగవానుడు ఖచ్చితంగా టైంకి సూర్యోదయం అవుతుంది సూర్యాస్తం అవుతుంది ఎంత వర్షం వచ్చినా మాకు ఏది వచ్చినా సూర్య భగవానుడు ఆ టైం టు టైం తన పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు అలాగే ఏదైనా గుర్తులో స్థిరపడనుకున్న ఒక క్రమశిక్షణగా ఒక ఉదయం మేకూజామే లెగ్స్ ఉండడం అలాగే సాయంకాలం సమయంలో నిద్ర ఇవన్నీ ఒక టైంలో పంచివాటిగా చేయాలి మీరు పొద్దున్న లేచారు ఐదున్నర ఓకే ఓకే పార్క్ వెళ్ళారు వాకింగ్ అరగంట టైం ఓకే టిఫిన్ నైన్ థర్టీ అంటే నైన్ థర్టీకి రోజు భోజనం వన్ థర్టీ టూ అనుకుంటే ఆ టైంలోనే భోజనం సాయంకాలం నాలుగు గంట టీ అంటే నాలుగు గంటలకే తాగాలి మళ్ళీ ఎందుకంటే ఈ ఈ టైం మెయింటైన్ చేయండి మీరు ఖాళీగా ఉండండి కానీ ఈ ప్రతి పని కూడా ఒక టైంకి పెర్ఫెక్ట్గా చేయడం వల్ల అలాగే మీరు ఎక్కడ ఉన్నారు మీ మదర్కి ఫోన్ చేయండి ప్రతిరోజు అదే టైంకి తెలిసినట్టునే ఉదయం ఏడు గంటలకి అదే టైంకి మీరు ఫోన్ చేయండి ఆవిడ ఎదురు చూస్తుంటారు మీ పని కార్యక్రమం పూర్తి అవుతుంటారు ఈ విధంగా ఒక టైం ప్రకారం సిస్టమేటిక్గా మీరు నిరుద్యోగంగా ఉన్న ఉద్యోగం ఉన్న ఈ టైం సెన్స్ పాటించడం వల్ల కంపల్సరీగా మీ యొక్క వృత్తి వ్యాపారాలు ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటారు మీరు ఒక షాప్ పెట్టుకున్న కాలనీలో ఉన్నారు ఒక మంచి దాని దానివ్వకండి టైం మెయింటైన్ ఉదయం ఆరు గంటలకి షాప్ ఓపెన్ చేయమని బోర్డు రాయండి ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల దాకా ఉంటుంది ఎంత ఇబ్బంది వచ్చినా ఒక రూపాయి అమ్మకపోయినా ఉదయం ఆరు నుంచి సాయంకాలం దాకా ఓపెన్ అయి ఉంటే నెమ్మది నెమ్మది నెమ్మదిగా మీ కస్టమర్స్ పెరుగుతారు సమయంగా ఆ టైంకి వచ్చి తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది అదే ఒకరోజు పది గంటలకి ఒకరోజు సాయంకాలం నాలుగు గంటలు క్లోజ్ చేయడం ఈ వర్షం వచ్చిందానికి సేవ చేయడం ఈ విధంగా చేయడం వల్ల మీ కస్టమర్ మీ దాకా ఎక్కడో అక్కడ బయట నుంచి కొనుక్కొని మీరు ఉండాలో ఉంటో తెలియదు కాబట్టి వాడు ముందు ఏర్పాటుతో రావడం జరుగుతుంటుంది కాబట్టి వ్యాపారం అయినా ఉద్యోగం అయినా క్రమశిక్షణ టైం టైం మెయింటైన్ చేయండి ఇదే దైవ ఆరాధన లాంటిది ఇంకా వర్క్ ఈజ్ వర్షిక్ డ్యూటీ ఇస్ గార్డ్ అన్నట్టుగా మీరు ప్రవర్తిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం అయినా వ్యాపారం అయినా సక్సెస్ అవుతారు దాంతోపాటు ఏంటంటే ప్రతిరోజు సూర్యభగవానికి ఆరాధన అంటే అతనే క్రమశిక్షణ కారణం అవుతుంటాడు ధనాన్ని ఇచ్చేది కూడా సూర్యభగవాంటే కాబట్టి ఈ విధంగా మీరు సూర్యభగవాన్ని పూజించుకోవడం ఆదివారం నియమంగా ఉండడం చేయడం వల్ల కంపల్సరిగా మీరు ఏ వృత్తిలో ఉన్నారో రాణిస్తారు అయితే కొద్దిపాటు మాన్యువల్ రెమెడీ అనుకోండి మామూలుగా ఈ జంతువులకి అది ఆవు కావచ్చు బుర్రాన్ని కావచ్చు కిల్లి కావచ్చు చెరువులో చేపలు కావచ్చు ఈ మోగజీవులకి ఆహారాన్ని అందించడం కూడా మీకు చాలా వరకు ఈ వృత్తిలో అభివృద్ధికి సహకరించే అవకాశం ఉంటుంది ఈ విధంగా చిన్న చిన్న రెమెడీస్ ఎక్కువగా ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా ఎండు ద్రాక్ష ఎండు ఖర్జూరం లాంటివి ఏదో ఒక మీకు అనుకూలమైన రోజు ఎక్కడ ఉన్నటువంటి మరి సాధువులు లాంటి వాళ్ళకి ఈ డ్రై ఫ్రూట్స్ పంచి పెట్టడం వల్ల చిన్న చిన్న వృత్తిపరమైనటువంటి చికాకులు అంటే ఏదన్నా ప్రతిదానికి ఒక రెమెడీ ఒక సమస్య ఉంటుంది అయితే మనం ఆ ప్రయత్నం చేస్తూ ఈ పరిహారాలను కూడా చేసుకోవడం వల్ల మరి భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఉపాధిలో స్థిరత్వం వచ్చే అవకాశం ఉంటుంది స్వస్తి